అందరూ బాగున్నారా? ఈ బ్లాగ్ వచ్చేసి దుర్గామాతను తీసుకువచ్చినాక పూజ ఏ విధంగా చేశామో కొద్దిగా వీడియో తీశాను, అదే ఇది. వర్షం అయితే ఫుల్గా పడుతుంది. టైం వచ్చేసి టెన్ థర్టీ అట్లా అవుతుంది. ఇంకా అమ్మవారిని అలంకరించడం జరుగుతుంది. వర్షం వల్ల చాలా లేట్ అయింది అమ్మవారిని తీసుకురావడం, అందుకే ఎక్కువ మంది ఎవరు రాలేదు. ఒక టెన్ మెంబర్స్ అంతే అంతే ఉన్నారు ఇక్కడ. వర్షం అయితే ఇంకా పడుతూనే ఉంది, అందుకని ఎక్కువ మంది ఎవరు రాలేదు, ఒక టెన్ మెంబర్స్ అంతే. అమ్మవారికి నేను మాత్రం దగ్గరుండి అన్నీ చేశాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎంతో భాగ్యం ఉంటే కానీ ఇలాంటి అవకాశం దొరకదు. అన్నిటికంటే ముఖ్యమైనది అమ్మవారి మెడలో తాళి. అయ్యగారు కట్టేటప్పుడు ఆ తాళిని ఒకవైపు పట్టుకున్నాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అవును కదా, ఎంతో అదృష్టం ఉంటేనే ఇలాంటి భాగ్యం కలుగుతుంది. ఆ అదృష్టాన్ని నేను చేసుకున్నాను. ఇది ఎర్లీ మార్నింగ్ మళ్ళీ రెండవ రోజు మేము గుడికి వెళ్తున్నాము. నేను మళ్ళీ రిటర్న్ రావాలి రెబ్బెనకి, అందుకే పిల్లల్ని తీసుకొని మళ్ళీ వెళ్ళాను. మళ్ళీ రిటర్న్ మాత్రం నేను మన మాత్రమే వచ్చాము. మన వాళ్ళ సిస్టర్ని మా అమ్మ వాళ్ళ ఇంటికాడ వదిలేసి రావడానికి వెళ్ళాము. అలాగే బతుకమ్మ మరియు దుర్గామాత కోసం వెళ్ళాము. ఇది ఫస్ట్ టైం మేము వెళ్ళడం. దుర్గామాతను పెట్టేటప్పుడు గుడికి అయితే వెళ్ళాము. ఎవరూ లేరు, మార్నింగ్ కదా. ఇంకా మేమైతే ప్రశాంతంగా పూజ చేసుకున్నాము. అయ్యగారు మంగళవారం కావడంతో ఆంజనేయ స్వామికి సింధూరాన్ని రాస్తున్నాడు. శ్రీచక్రాన్ని చూడండి, ఇది చాలా పవిత్రమైంది. ఇక్కడ కుంకుమ పెట్టుకోవాలంటే ఎంతో అదృష్టం ఉండాలి. అయ్యగారు నైట్ పూజ చేసిన తర్వాత మమ్మల్ని పెట్టుకోమని చెప్పాడు. నేను ఇంకొక అమ్మ ఉన్నాము, మేమిద్దరమే ఉన్నాము, ఆడవాళ్ళము, పిల్లలు మేము. శ్రీచక్రం దగ్గరది కుంకుమ అయితే మేము పెట్టుకున్నాము. అమ్మవారు ఎంతో అందంగా ఉన్నారు కదా. మేమైతే ప్రశాంతంగా ఇలా పూజ చేసుకున్నాము. హారతి ఇచ్చాను, అన్నీ చేశాను. మళ్ళీ రెండవ రోజు ఇది. నేను మళ్ళీ రిటర్న్ రావాలి అని ప్రశాంతంగా పూజ చేసుకొని వచ్చాను. చింతల్లి కూడా చాలా ఇష్టం దుర్గామాత అంటే. తను కూడా నాన్ వెజ్ ఏమీ ముట్టదు. ఈ నైన్ డేస్ చాలా నిష్టగా ఉంటుంది. చిట్యాల్లో ఉంటూనైతే ప్రతిరోజు గుడికి వెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. తనకు కూడా చాలా ఇష్టం అమ్మవారంటే. ఇంట్లో కూడా ప్రతిసారి మొక్కుతుంది. ఫ్రైడే ఫ్రైడే హారతి అయితే ఇస్తున్నాను. నేను ఇచ్చాక చింతల్లి మను కూడా ఇచ్చారు. సిరినివ్వమంటే నాకు భయం వేస్తుంది అని ఇవ్వలేదు. వీడియో మాత్రం మా తమ్ముని వల్ల బాబు చోటు తీశాడు. మా పెద్ద తమ్ముడు అయితే మాల వేసుకున్నాడు. ఇది సెకండ్ ఇయర్ తను మాల వేసుకోవడం. తన పిక్స్ కూడా లాస్ట్లో పెట్టాను చూడండి. ఇలా హారతి ఇస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది తల్లికి. ప్రశాంతంగా పూజ చేసుకుంటే బాగా అనిపిస్తుంది. నేనైతే అన్నీ అనుకున్నవన్నీ నెరవేరాలని బాగా కోరుకున్నాను.
అయ్యగారు పూజ చేస్తే మళ్ళీ తీసేస్తాడు.
ఒక డస్ట్బిన్ ఉన్నది.
ఇవాళ పెట్టమన్నాడు ఆయన. ఒక్కటి నేను కొట్టన్న మమ్మీ కొబ్బరికాయ.
ఒకటి ఇంటికి.
అమ్మవారిని తీసుకువచ్చాక నైటు కొద్దిసేపు అయితే లైవ్ చేశాను. లైవ్ అయితే చూడండి. అమ్మవారి దగ్గరుండి నేనైతే ఏమేం చేశానో అందులో కొంచెం కొంచెం కనబడుతుంది.
ఇప్పుడు ఆ పువ్వు పడితే నాకే.
లైవ్ కదా, మళ్ళీ ఫస్ట్ డే కదా, అయ్యగారు వద్దు అలా చేయొద్దు అని అన్నాడు.
అది అదే
అందుకని వీడియో కానీ లైవ్ కానీ ఎక్కువసేపు చేయలేదు, అందుకే పెట్టలేకపోయాను.
చక్రపుల్లం కదా.
సెకండ్ డే కొన్ని పిక్స్ దిగాను, అవి పెట్టాను చూడండి.
మంగళవారం కావడంతో ఆంజనేయ స్వామికి సింధూరంతో చక్కగా అలంకరించాడు. మేము అమ్మవారి పూజ అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి హారతి తీసుకొని కొద్దిసేపు మండపంలో కూర్చొని వెళ్ళాము. ఇదైతే థర్డ్ డే.
నిదే నిదే నిదేర్దినాం ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి సార్వభౌమాయ మంగళం సార్వభౌమాయ నిదే నిదే నిదేర్దినాం శ్రీవేంకట శ్రీనివాసాయ మంగళం.
మా తమ్ముడు మేమైతే రిటర్న్ వచ్చేసాము. అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పిస్తున్నారు, హారతి కూడా ఇస్తున్నారు. ఈ వీడియోలో చూడండి.
ఓం మంగళం సుముఖో దేవః మంగళం శాతవాహన మంగళం విఘ్నకర్తారః మంగళం స్కందపూర్వజః మంత్రాశ్రస్తం మంగళాని భవంతు విఘ్నకరాశ్రస్త నిత్యమంగళాని భవంతు. ఆచంద్రకాలార్కవంశాభివృద్ధిరస్తు గోత్రాభి వృద్ధిరస్తు ఇష్ట సంపదస్తు. శ్రీ మహా కాళి మహాలక్ష్మి మహాసరస్వతి కాళి లలితా మహా నీరాజనం సూర్యతాదిబలసిద్ధ్యర్థం. అతః యహి మంగళం సుముఖో దేవః మంగళం శాతవాహన మంగళం విఘ్నకర్తారః మంగళం స్కందపూర్వజః. జై బోలో దుర్గాంబిక మాతా కీ జై. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే.
ఇది మూడవ రోజు నైటు హారతి ఇస్తారు అమ్మవారికి. నైట్ అయితే చాలా బాగా అనిపిస్తుంది. నేనైతే మిస్ అయ్యాను, మీరైతే చూసేయండి. మీతో పాటు నేను కూడా చూస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe. ఇలాంటి వీడియోలు మళ్ళీ మళ్ళీ పెడతాను. నచ్చినట్లయితే చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
విశేష మంగళ నీరాజన సందర్శయామి. ఓం మంగళం సుముఖో దేవః మంగళం శాతవాహన మంగళం విఘ్నకర్తారః.
మా పెద్ద తమ్ముని కొన్ని పిక్స్ పెట్టాను చూడండి. తను మా పెద్ద తమ్ముడు అమ్మవారి మాల వేసుకోవడం జరిగింది.